మన ముఖ్య అతిథులు మన ప్రపంచ ఆర్య వైశ్య మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి రోశయ్య గారికి నా యొక్క పాదాభివందనాలు. అలాగే ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున రోశయ్య గారి గురించి చెప్పాలంటే ఇంత చెప్పినా సరిపోదు. ఆయన అంటే ఈ అందరికీ కూడా గౌరవమే, ఒక అజాతశత్రువు ఆయన. ఈవెన్ అధికారులు కూడా ఆయన అంటే ఎంతో ప్రేమించేవాళ్ళు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ, లేకపోతే గవర్నర్గా ఉన్నప్పుడు కానీ ఆయన మన కోసము మన కులం కోసం చేసిన సేవలు చాలా గొప్పవి. ఎవరు ఏమడినా కాదనకుండా చేశారు ఆయన. మరి ఆయన మన యొక్క వ్యామ్కి వ్యవస్థాపకుల అదృష్టం మన యొక్క అదృష్టమని నేను భావిస్తున్నాను. మరి అలాగే రామకృష్ణ గారు, ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఒక లీడర్. ఆయన స్టూడెంట్ లీడర్గా కూడా పనిచేశారు. దాని తర్వాత ICW ఏదో చేసి దాని తర్వాత ఆయన ఎన్నో ట్రేడ్ సంఘాలకు కూడా అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన అది చేస్తూనే వర్తకులు కావాల్సిన విధంగా ఏవైనా పోరాటాలు ఉంటే చేసి గవర్నమెంట్ చేసి సాధించడం అవన్నీ కూడా చేయగలగడం గొప్ప విషయం. మరి ఆయనకు వర్తక మిత్ర కూడా బిరుదు కూడా ఉంది, అలాగే సేవారత్న బిరుదు కూడా ఉంది. ఆయన ఎంతోమందితో ఎన్నో పెద్దల దగ్గర నుండి బిరుదులు పొందారు. ఈ రోజున ఆయన అధ్యక్షతన వ్యామ్ చాలా ముందుకు పోతుంది. అసలు వ్యామ్ యొక్క ముఖ్య ఉద్దేశము సేవా కార్యక్రమాలు. మన వయసులు అంటేనే సేవలు ఉంటారు. వాళ్ళు 10,000 సంపాదించని, 10 కోట్లు సంపాదించని, ఎంతో కొంత తనలో ఉన్న దాంట్లో వాళ్ళు సేవా కార్యక్రమాలకు వినియోగించడం అది చాలా మంచి పరిణామము. మరి అటువంటి వయసుల్లో అంతమంది ఎక్కువ ఉన్నాయి కాబట్టి సంఘాలు కూడా ఎక్కువ ఉంటాయి. మరి ఆ సంఘాలు అన్నీ కూడా దాంట్లో ఉన్న అందరు సభ్యులు కూడా అందరూ బాగానే పనిచేస్తున్నారు, అందరికీ సహాయాలు చేస్తుంటారు. కానీ వ్యామ్ కూడా అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఒక రెండు అడుగులు ముందుకేసి రాజకీయాల్లో కూడా ఎదగాలి అనేది ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. దానికి మన రామకృష్ణ గారు మనం కూడా రాజకీయంగా ఎదుగుతాము, ఇంకా ఏమైనా పనులు ఉంటే చేయించుకోగలుగుతాము అనేది ఒక ఉద్దేశం. అంతేకాకుండా అగ్రవర్ణాల్లో ఉన్న వాళ్ళలో బీదవాళ్ళు కూడా ఉన్నారు. మరి అటువంటి బీదవాళ్ళు కూడా మనము గవర్నమెంట్ నుంచి రిజర్వేషన్ కల్పించగలిగితే మనం సక్సెస్ అయినట్లే అనేది ఆయన ఉద్దేశం. మరి ఈ రోజున సెంట్రల్ గవర్నమెంటు పేదలకి రిజర్వేషన్ కల్పించడం సంతోషదాయకం, మన కృతజ్ఞతము. అలాగే ఆయన రామకృష్ణ గారి కళ కూడా అట్లా కొద్దిగా నెరవేరిందని నేను భావిస్తున్నాను. మరి ఈ వ్యాయామం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా వివిధ రంగాల్లో, అంటే ఇప్పుడు ఏదైనా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, అటువంటి హాస్పిటల్స్లో వ్యాయామ సభ్యులకి డిస్కౌంట్ ఇప్పించడము. ఇప్పుడు మొన్ననే రీసెంట్గా అపోలో హాస్పిటల్స్లో వారితో టైఅప్ చేసుకొని ఒక 10% 20% వ్యాయామ సభ్యులకి, 30% వరకు వ్యాయామ సభ్యులకి రిజర్వేషన్ ఇప్పించడం జరిగింది. అలాగే సమ్ ట్రావెల్స్ ఉన్నాయి, ఇప్పుడు సదరన్ ట్రావెల్స్ ఉంది, అది ఒక గొప్ప సంస్థ, వాటిలో ఎవరైనా ప్రయాణం చేస్తే వాళ్ళకి డిస్కౌంట్ ఇప్పించడం, అలాగే పెద్ద పెద్ద మాల్స్లో డిస్కౌంట్ ఇప్పించడం, అలాగే అన్ని జిల్లాల్లో కూడా డిస్కౌంట్స్ ఇప్పించడం. సో వ్యాయామ సభ్యులకు ఇదొక అదనపు సౌకర్యం కల్పించినట్లు అయినది మనం. ఇది కూడా ఒక సంతోషదాయకమైన విషయం. అంతేకాకుండా వ్యాయామం ఈ రోజున మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా విస్తరించి ఉంది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుంది. మనం పిలవగానే మహారాష్ట్ర నుంచి వచ్చేసిన పెద్దలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే వ్యాయామం మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా దాదాపు 50 దేశాల్లో వ్యాయామం ఇప్పుడు విస్తరించింది. మళ్ళీ ఈ వ్యాయామం 2020 కల్లా దాన్ని మొత్తం అన్ని దేశాల్లో కూడా ఎక్కడైతే వైశ్యులు ఉన్నారో అక్కడంతా కూడా వ్యాయామాన్ని ప్రసరింపజేయాలనేది మన దృఢ సంకల్పం. అందులో 100% సక్సెస్ అవుతారు. మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా చాలా ముందుకు జరుగుతూ చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి యొక్క మన్ననలను పొందుతుందని నేను మనసారా భావిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
ఇంకా చాలామంది ఉన్నారు, ఈ పేర్లని నాకు అర్థం కావట్లా. మిత్రులారా, ఇవాళ రిప్రజెంటేటివ్స్గా ఉన్నటువంటి వారిని కొద్దిమందిని పిలిచారు. దానికి ప్రతిగా మిత్రుల పిలుపు మేరకు కొంతమంది వచ్చారు. మిగతా రాష్ట్రాల నుంచి ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. వారిని మీరు సాయంత్రం కలుసుకోవచ్చు. వీరు ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశం ఒకటే, వైశ్యుల్లో ఐకమత్యం లేదు, ఐకమత్యం తీసుకురావాలి. ఐకమత్యం తీసుకురావటానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అని మాట్లాడుకునే దానికి ప్రధానంగా ఇవాళ కూర్చున్నారు మిత్రులందరూ. ఈ ఐకమత్యం తెచ్చేదానికి చేస్తున్నటువంటి శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. వీరు ఏ ఏ రాష్ట్రాలకు వెళ్తున్నారో ఆయా రాష్ట్రాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. కానీ మహారాష్ట్ర వెళితే మహారాష్ట్రలో జరిగినటువంటి కార్యక్రమాలు, వీరి మాటలు, అక్కడ పెద్దలు వారి మాటలు అవన్నీ ఇక్కడ రిపోర్టు కావు. అట్లా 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 ఉంటున్నాయి. ఏమైనా వైశ్యుల్లో ఐక్యత రావాలి, ఐక్యత బాగా బలీయంగా రావాలి. బలీయంగా వచ్చిన తరువాత వైశ్యులందరూ సంఘటితమై ఒక మహా ప్రదర్శనలాగా ప్రభుత్వానికి కనపడాలి. అలా ఉద్యమాన్ని మెల్లమెల్లగా పెంచుకుంటూ ముందుకు పోవాలి. ఆ ప్రయత్నంలో ఉన్నారు మిత్రులందరూ. ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. సఫలీకృతం కావడం అంటే ఒకరోజు కాదు, ఈ ఉద్యమాలు చాలా కాలం సాగుతూ ఉంటాయి. వారు కూడా అందరినీ కలుపుకొని, అందరినీ కూడగట్టుకొని ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకేదైనా మీరు అడిగితే అడగండి.
రిజర్వేషన్స్.
రిజర్వేషన్ గురించి చెప్పండి సార్.
కేంద్ర ప్రభుత్వం వదులుకున్న 10% దాని మీద.
ధన్యవాదాలు. అన్ని పార్టీలు.
అవి అన్ని పార్టీలు అడుగుతున్నాయి. అలాగే వైశ్య సంఘం కూడా అడుగుతూ ఉంది.